వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి మలుపు టీవీ సమర్పణ పూర్వ విద్యార్థుల అపూర్వ కలయిక. ఆదివారం నాడు అనగా ఈ రోజు ప్రొద్దుటూరు పట్టణంలో ఉన్న ఏబిఎంహెచ్ హైస్కూలులో పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఆరవ తరగతి నుండి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పదవ తరగతి వరకు చదివిన పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా గెట్ టుగెదర్ పార్టీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ నారాయణ రెడ్డి గారు అధ్యక్షత వహించారు. అప్పటి ఉపాధ్యాయుని సరస్వతి మేడం గారు, ఉపాధ్యాయులు నారాయణ రెడ్డి గారు, వెంకటేశ్వర్లు రెడ్డి గారు, నారపరెడ్డి గారు, సాదక్ హుస్సేన్ గారు, జయరామిరెడ్డి గారు, రమణ గారు, సుబ్బారాయుడు గారు, మిగతా ఉపాధ్యాయులు పాల్గొని ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో గురువులను సన్మానించడం జరిగింది. పూర్వ విద్యార్థులు సురేష్, రాజేష్, వరప్రసాద్, బాలకృష్ణ, వెంకట సుబ్బయ్య, పీసీ మరియు మరో యాభై మంది పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
వర్గానికి తర్వాత గెట్ టుగెదర్ సందర్భంగా మరి హాజరైనటువంటి విద్యార్థులకు అందరూ కూడా నా శుభాశీస్సులు. మరి ఈరోజు మొదటి కార్యక్రమం మనం ముందు జరుగుతున్నప్పుడు ఏ కార్యక్రమం అయినా కానీ మరి శుభంగా జరపాలంటే ముందు జ్యోతి ప్రజ్వలన. కాబట్టి మన ముందు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే బాబు పాట పాడతారు మా తెలుగు తల్లికి.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి. మా తెలుగు తల్లికి మళ్ళీ కదలిపోతుంటే బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగరి అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయనుందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా. ఓయమ్మ భుజ శక్తి, మల్లమ్మ ప్రతిభక్తి, తిమ్మరుసు యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా. నీ పాటలే పాడుతాం, నీ ఆటలే ఆడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
పునః గారిని సందేశం
అలంకరించిన ఉపాధ్యాయులకు నా నమస్కారాలు. ఎదురుగా కూర్చున్న పూర్వ విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆశిస్తున్నాను. మీరు మీరంతా కలిసి మమ్మల్ని అంతా ఒక చోటుకి చేర్చారు. లేకపోతే ఎవరు ఎక్కడున్నారో కూడా మాకు తెలియదు. అందరినీ ఒక చోటు చేర్చి ఎవరు ఎక్కడున్నారు ఏం కదా అని కనుక్కునేదానికి దోహదం చేశారు. మీకందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
అలంకరించినటువంటి మా ఉపాధ్యాయ బృందానికి తొంభై నాలుగు తొంభై బ్యాచ్ విద్యార్థులకు అందరికీ నా ఆశీస్సులు. నేను చెప్పాలనే విషయాలను మా వెంకటేశ్వర రెడ్డి సార్ అన్ని చెప్పేశాడు, కానీ రెండే రెండు విషయాలు చెప్తున్నాను బాబు. సంసారం ఈదిన వాడే ఎక్కడికైనా కూడా పోగలడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళ ఇంట్లో ఆడలు పీస్గా ఉంటే కనుక మనం ఎక్కడ కూడా ఏ ఫంక్షన్లు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. వాళ్ళు పీస్ లేకపోతే మనం ఏం చేయలేం, గుర్తుపెట్టుకోండి. Number one first point. Number two అంటే సెవెన్ రెండు వేల పదిహేడు పద్దెనిమిది బ్యాచ్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది. అప్పటికి వాళ్ళు రెండు వేల మూడులో ఏం జరిగింది, రెండు వేల ఇరవై మూడులో యాక్సిడెంట్ అయింది. ఒక అబ్బాయి నాకు ఫోన్ చేశాడు, అరే మేము గ్రూప్ క్రియేట్ చేయకూడదు ఏమంటే కనుక చేశాం సార్, గ్రూపు చేసి చందాలు కూడా చేసినాం సార్ అని. నేను చాలా సంతోషం రండి, మన వంతు కూడా సహాయం కూడా చేశాం మనం ఆ ఫ్యామిలీకి వేయడం డబ్బులు. ఈ విధంగా మీరు చేసుకొని ఏదో కనీసం పొద్దున్న లేచిన తర్వాత అనుకుంటా ఉన్నాడు. ఆ గ్రూప్ అనేది ఎప్పుడు కూడా క్రియేటివ్ లోనే ఉంటుంది. ఆ దాన్ని ఇంకోటి, ఇంట్లో భార్యకు చెప్పని విషయాలు కూడా ఫ్రెండ్కు చెప్తారు, గుర్తుపెట్టుకోండి.
A friend in need, a friend in need అనేది దోస్తు వాడు ఈ బాల్యంలో ఉండేవాడు పైకి పోయినంత వరకు కూడా వాడే ఉండేది నాకు తెలిసి. అంటే ఫస్ట్ సార్ భార్య కూడా ఉంటుంది, కానీ భార్య కంటే ఇంపార్టెంట్ ఆమె అతను కూడా ఇస్తారు. కాబట్టి మీ యొక్క స్నేహానికి మీరు అన్ని విధాల ఆయురారోగ్యాలతో ఎప్పటికీ చిరకాలం ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
సందేశం కంటే ఎట్లా జీవించాలా, ఏమిటి, ఎట్లా అనేది కొన్ని విషయాలు మనం శ్రీ గురుభ్యో నమః. వేదికపై ఉన్నటువంటి ఆసీనులై ఉన్నటువంటి గురువులందరికీ నా నమస్కారాలు. నాకు ఎదురుగా ఆసీనులై ఉన్నటువంటి పూర్వ విద్యార్థులందరికీ నా శుభ ఆశీస్సులు. ఇక మీకు ఏయో చిన్న చిన్న విషయాలు చెబుదాం అనుకుంటే మీరందరూ చిన్న తరగతుల పిల్లలు కాదు, దాదాపు ముప్పై తొమ్మిది లేదా నలభై సంవత్సరాల వయసు ఉండేటువంటి వాళ్ళు ఉంటారు మీరంతా. మేము ఇప్పుడు ఏ వేమన శతకంలో ఉండే నీతిలో లేదా ఆ నీతిలో ఈ నీతిలో చెబుదామంటే మీకు అవి వంటబట్టవు, చెప్పినా కానీ బాగుండకపోవచ్చు. కాబట్టి మీకు ఇప్పుడు చెప్పాలంటే సమాజంలో ఇప్పుడు ఉండేటువంటి సమాజము పదేళ్ల క్రితం వేరే, ఇరవై ఏళ్ల క్రితం వేరే, అరవై డెబ్బై అరవై సంవత్సరాల క్రితం మేము మీ చిన్నపిల్లలుగా ఉండేటువంటి సమాజం వేరే, అవన్నీ మేము చూస్తూ ఉన్నాము. కాబట్టి మనం ఎట్లా బ్రతకాలా ఏమిటి అనేది ఒక ముఖ్యమైన విషయం. ముందుగా తల్లిదండ్రులు, తల్లి, తండ్రి, గురువు, దైవము, ఈ నలుగురే మనల్ని తీర్చిదిద్ది ఇంత వాళ్ళని చేసినటువంటి ప్రపంచంలో. అందుకే అమ్మ మనమంతా మానవులం, మనమంతా అమ్మ, నాన్న, గురువు, దేవుడు, ఈ నాలుగు పదాల చివరక్షరాలు కలిపితేనే మానవుడు. అమ్మ. ఇక మనం లేచింది మొదలు ముందు మన ఇంట్లో నుంచి మన జీవితం ప్రారంభమవుతుంది. ముందు మన ఇంట్లో మన ఆడవాళ్ళు అంటే మన భార్య వాళ్ళు ఉంటారు కదా, ఎవరైతే ఇంట్లో భార్యకు విలువ ఇచ్చి ఆమె మాట వింటూ విలువ ఇస్తారో, నేనే కదా సంపాదించేది, ఆమె ఊరికే వంట చేసి పెట్టి కసువు దొబ్బి ముగ్గులేసారు కదా అనేటువంటి ఒక చిన్న అటువంటి ఆలోచన కలిగి ఉంటే సంసారం పైకి రాదు.
ఆత్మీయ సభలో సదరు పాఠశాలలో పనిచేసి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న ఉపాధ్యాయులను సన్మానించే కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకెంతో గర్వకారణము, ఆనందంగానూ ఉంది.
పంతొమ్మిది వందల పద్నాలుగు సంవత్సరంలో ప్రొద్దుటూరు పట్టణంలో శ్రీమతి అనిబిసెంట్ గారిచే ప్రారంభపడిన Annie Besant municipal high school దినదినాభివృద్ధి చెంది నేటికి సుమారు నూట యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ మధ్యకాలంలో ఈ పాఠశాల నుండి ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు ఉద్భవించి ఈ సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. ఇంతటి పేరు ప్రఖ్యాతులు గాంచిన మన పాఠశాలకు మరింత కీర్తి తేవలసిన అవసరం గుర్తించి ఈ పాఠశాలలో ఉపాధ్యాయులుగా సేవలు అందించి ప్రస్తుతం విశ్రాంతి తీసుకుంటున్న గౌరవ ఉపాధ్యాయులను సన్మానించాలనే ఆలోచనతో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది సంవత్సరం పూర్వ విద్యార్థులు గెట్ టుగెదర్ అనే కార్యక్రమం ద్వారా సేవలు అందించడం నాకు ఎంతో సంతోషంగాను గర్వకారణంగా ఉంది. ప్రత్యేకంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నిర్వహించే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది పూర్వ విద్యార్థులకు, కార్యకర్తలకు భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.
పంతొమ్మిది వందల ఎనభైలో స్కూల్లో అపాయింట్ అయ్యాను. రెండు వేల ఆరులో అక్కడ రిటైర్ అయ్యాను. ఒక రెండు సంవత్సరాలు మాత్రం ఇక్కడ పనిచేశాను. ఇది మా నా అదృష్టం. నారాయణ సార్ ఇచ్చిన సందేశాన్ని పాటిస్తే చాలు.
ప్రియమైన పూర్వ విద్యార్థులారా, ఈనాడు మీరంతా విద్యార్థులు కాదు, ఒక్కొక్కరు గుణశాస్త్రం ఆశ్రయించి మీరు కూడా బాధ్యతగా పౌరులుగా ఉన్నారు కుటుంబాలతో. కాబట్టి మీరు కూడా మీ పిల్లలను చాలా జాగ్రత్తగా పెంచి వాళ్ళు గొప్ప వాళ్ళు ఎదురుగా ప్రయత్నం చేస్తే చాలా మంచిది.
వేదిక మీద ఉన్న నా మిత్రులకు నమస్కారాలు. నా ప్రియమైన పూర్వ విద్యార్థులందరికీ కూడా ఆశీస్సులు, అభినందనలు. మీకందరికీ పెళ్ళిళ్ళు అయినాయి కదా? మామూలు మ్యారేజా, లవ్ మ్యారేజా? మీరు చెప్పేటప్పుడు ప్రతి ఒక్కరు పెళ్ళి అయింది, పిల్లలు ఎంతమంది, ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు, మీ మిస్సెస్ ఏదైనా జాబ్ చేస్తుందా చెప్పండి. ఒకవేళ లవ్ మ్యారేజ్ అయితే అది కూడా చెప్పండి, హ్యాపీగా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు నారాయణ సార్ చెప్పారు కుల మత ప్రాంతీయ భేదాలు లేవని. ఎవరిని చేసుకున్నా కూడా చాలా హ్యాపీ, మీరు సంతోషంగా ఉండడం మనకు కావాలి. ఇక రెండవది, ఎనభై నాలుగో సంవత్సరం ఎనభై తొమ్మిదో సంవత్సరం బ్యాచ్లు మనకి ఇక్కడ చేశారు. వాళ్ళు ఒక గ్రూప్ ఫామ్ చేశారు. మరి మీరు చేశారో తెలియదు. ఆ గ్రూప్ చేసి మమ్మల్ని కూడా యాడ్ చేసుకోండి. మేము కూడా నేను కూడా యాక్టివ్ ఉన్నాను వాళ్ళ గ్రూప్ లో. ఆ గ్రూప్ ఫామ్ చేసి ఇప్పుడు తీసిన ఫోటోలన్నీ, తర్వాత మీరు చేయబోయే కార్యక్రమాలన్నీ ఏమేం చేయాల్సింది మనం డిస్కస్ చేద్దాం. చేయాల్సినవన్నీ కూడా మీరు దాంట్లో అప్లోడ్ చేస్తుంటే చాలా ఇబ్బంది. అది ఫండ్ రేజ్ చేసుకుని తలాకులు చేసుకుని చేయండి అంటే వాళ్ళు చేశారు. ఒక ముస్లిం అబ్బాయికి యాక్సిడెంట్ అయితే నలభై వేలు వాళ్ళు ఆ అబ్బాయికి హెల్ప్ చేశారు వాళ్ళ గ్రూప్ తరఫున. అలాగే ఎనభై నాలుగో సంవత్సరం బ్యాచ్లు మా కోటీశ్వర వాళ్ళంతా కూడా వాళ్ళు ఇక్కడ ఉండేటువంటి హాస్టల్ కు ఆ ఇన్వర్టర్ లేకపోతే ఇరవై ఐదు వేలు పెట్టి మొన్ననే పది రోజుల కిందట వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ నన్ను కూడా పిలిచారు. ప్రతిసారి కూడా వాళ్ళందరికీ కూడా ఏం చేస్తారు, పది రోజులు ఆ గ్రూపులు పెట్టండి, ఆ చిన్న పెన్ను ఇవ్వండి, మీరంతా కలిసి పది మంది పదహైదు మంది లోకల్ ఉన్న వాళ్ళు, ఆ దగ్గర ఉన్న వాళ్ళు. అలాగే వాళ్ళ ఇంట్లో పెళ్లిళ్ళు అవుతున్నాయి, వాళ్ళ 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 ముఖ్యమైన వాళ్ళవి చెల్లెళ్ళవో తమ్ముళ్ళవో లేదా వాళ్ళవో ఎవరైనటువంటి సపోర్ట్ చేయాలి. మనం సపోర్ట్ చేయాలంటే మనం డబ్బులు ఇవ్వాలి, లేదా మనం గన్ను తీసుకుని వెళ్ళాల్సిన అవసరం లేదు. మన సైనికులకు సపోర్ట్ చేసి గట్టిగా మాట్లాడడం, ఎవరైనా యాంటీగా మాట్లాడితే వాళ్ళని అక్కడే ఆ తప్పు అని చెప్పడం, ఇవన్నీ కూడా చేసి మనందరం కూడా ముందుకు వెళ్ళాలి. తర్వాత మీ అందరికీ మేమంతా ఇంత ఆరోగ్యంగా ఉండడానికి, మిగతా వాళ్ళు కొంచెం ఇబ్బందులు ఉన్నారు కొందరు, నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటంటే ఈ స్కూల్లో పనిచేయడం. నేను ఈ స్కూల్లోనే ఎనభై రెండులో ఎయిటీ టూలో ఇక్కడ జాయిన్ అయ్యాను సైన్స్ అసిస్టెంట్ గా. తర్వాత eighty eight ninety four ninety త్రీలో నడింపల్లి వెళ్ళి అక్కడ నాలుగు సంవత్సరాలు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చాను. నైన్టీ నైన్ అందుకే నైన్టీ నైన్ ఉన్నా లేదా డౌట్ వచ్చి అడిగాను, దీనికి వచ్చి అడిగాను, డౌట్ వచ్చింది. ఎందుకంటే ఆ నడింపల్లి ఇక్కడ మళ్ళీ రెండు వేల మళ్ళీ వెళ్ళి మళ్ళీ వెళ్ళి మళ్ళీ హెడ్ మాస్టర్గా ఇక్కడికి వచ్చి రెండు వేల ఏడు నుంచి పద్దెనిమిది వరకు పనిచేసి ఇక్కడ రిటైర్ అయ్యాను. కాబట్టి ఈ స్కూల్లో పనిచేసిన ఏ ఉపాధ్యాయుడు కూడా ఆరోగ్యంగా దృఢంగా మంచి మెంటాలిటీతో ఉంటారు. మీరు గమనించి ఉంటారు మా సార్ గారు చెప్పేదంతా కూడా. కాబట్టి ఈ స్కూల్లో పనిచేయడం మా అందరికీ కూడా చాలా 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 సంతోషకరమైన విషయం. అందువల్ల మీ విద్యార్థులు ఎవరన్నా కనిపించిన వెంటనే ఫస్ట్ అడిగే క్వశ్చన్ నేను మాత్రం, ఏం చేస్తున్నావు బాబు, లైఫ్ లో సెటిల్ అయ్యావా లేదా, ఎంతమంది పిల్లలు, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటారు.
అది కూడా కుల వృత్తి కాదు. ఇంత.
చాలా మంది వెళ్ళినప్పుడు ఆటో వాడు వస్తాడు, నెత్తికిరుకుంటూ వస్తాడు పిలుస్తానే. వాడు నెత్తికిరడం అంటే కన్నా అదే మన స్టూడెంట్, ఏదో స్కూల్లో స్టూడెంట్ అది, ఏం బాబు నువ్వు ఏ స్కూల్ అంటే మున్సిపల్ స్కూల్ సార్ అంటాడు. ఏం మరి ఆటో తోలుతున్నావంటే బిదిరికం సార్. అప్పుడు అప్పుడు ఉండే నైన్టీ లోపల ఉండే వాళ్ళంతా కూడా కొంచెం చాలా చోట్ల అంగళ్ళలో షాపులలో ఉన్నారు. కాకపోతే నైన్టీకి ముందు ఉండే వాళ్ళంతా మాత్రం మంచి మంచి షాపులలో బాగా షావుకారులుగా ఉన్నారు. చాలా సంతోషం అనిపిస్తుంది, సెటిల్డ్ అనుకుంటాను. ఓకేనా అండి? సో మీ పిల్లల్ని కూడా మీ అంత బాగా గొప్పగా తీర్చిదిద్దాలని మీ అందరికీ మీరు డిన్నర్ ఇచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks. మీరు కప్పే ఈ శాలువా, మీరు ఇచ్చే గిఫ్ట్, మీరు ఇచ్చే మొమెంటో ఇవన్నీ కూడా మాకు మా బూస్ట్ అన్నమాట అది. సో మా విద్యార్థులు మమ్మల్ని జ్ఞాపకం పెట్టుకున్నారు, మాతో పాటు ఉన్నారు, మాతో కలిశారు. ఇక ఎక్కడ మీరు కనిపించిన ఆ విషయం దగ్గరికి వస్తారు, సార్ బాగున్నారా, మా రోజు మేము చేశాం కదా అని. అది మాకు చాలా, మా పిల్లలకు ఉద్యోగం వచ్చింది లేదా కానీ మిమ్మల్ని అడుగుతూ ఉంటాం, ఏం చేస్తున్నావు బాబుని, ఏం చేయలేదు సార్, ఇబ్బందిగా ఉన్నారని చాలా బాధ అనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా మంచి స్థాయికి వెళ్ళాలని, గొప్పగా ఉండాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ thank you అనండి.
సొంత పిల్లలే తల్లిదండ్రులను మర్చిపోతున్న ఈ కాలంలో గురువులను గుర్తుపెట్టుకొని అందరినీ సమావేశపరిచినందుకు, తర్వాత ఇక్కడ మేము ఆ బెంచీల మీద మీరు కూర్చొని ఒక్కసారిగా గతంలోకి తీసుకెళ్లి క్లాస్ రూమును పిల్లల్ని గుర్తు చేసినందుకు మీకు కృతజ్ఞతలు. తర్వాత చిన్ననాటి స్నేహం చిరకాలం ఉండన్నట్లుగా మీరందరూ ఇప్పుడు కలుసుకొని సంతోషంగా మమ్మల్ని సంతోషపరిచినందుకు మీరెప్పుడూ అప్పుడప్పుడు కలుసుకుంటూ సంతోషంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
నా నమస్కారం. నా తోటి ఉపాధ్యాయులు, ముఖ్యంగా విద్యార్థులకు ముఖ్యంగా విషయం ఏం చెప్పాలంటే ఈ కాలంలో గురువులను మర్చిపోకూడదు. మీరు అదే పనిగా ఇక్కడ ఒక కమిటీగా ఏర్పాటు మమ్మల్ని అందరు మీరందరూ సమావేశమై అందరూ ఇక్కడ కలిగే కృతజ్ఞత పనిచేసినందుకు కృతజ్ఞతలు. అలాగే ముఖ్యంగా మీకు అభినందన తెలియాలి, ఎందుకంటే మమ్మల్ని అందరూ కూడా రిటైర్డ్ అయిన ఎక్కడా కలవడం లేదు టీచర్ వాళ్ళు అందరినీ ఒక వేదిక మీద తీసుకొచ్చినందుకు ధన్యవాదాలు. అయితే మేము మీ మాదిరి ఇక్కడ ఇదే స్కూల్లో చదివినాము, విద్యార్థిగా ఉన్నాము, మళ్ళీ టీచర్గా వచ్చినాము, మళ్ళీ ఇదే పాఠశాలలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాము. అయితే మేము నేను మీ మాదిరి స్టూడెంట్, నేను కూడా ఓల్డ్ స్టూడెంటే. అయితే గతంలో ఇంత మీకు తెలియదు, ఎంతవరకు టెక్నాలజీ పెరిగింది, మేము టీచర్లు చేశాము, మేమే రిటైర్డ్ అయ్యే స్టేజ్కి వచ్చేసినాము. ఎవరిని మేము అంటే అప్పుడు పాతకాలంలో చదివే పిల్లలు రకరకాల ఉన్నత స్థాయిలో సెట్ అయినారు. ఎవరిని కలపాలంటే పిల్లలు తీసుకొచ్చి మేము కలిసి చేయాలన్నా ఎవరు ఆఫీసులో వాళ్ళు బిజీగా ఉండడం చేయలేకపోయారు. మిమ్మల్ని చూసి మేము సిగ్గుపడతాను, మేము ఎందుకు కలిపి చేయలేకపోయినా మా టీచర్లు. కానీ మీరు గుర్తుపెట్టుకొని మీరు చేసినందుకు మీకు మా ఆశీస్సులు. మీరు కూడా మీరు చేసే పనుల్లో సంతృప్తిగా ఉండాలని, మీ పిల్లలు కూడా చక్కగా చదువుకొని పైకి రావాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చారు.
సభకు నమస్కారములు. మీ అందరూ ఎన్నో సంవత్సరాల తర్వాత అందరూ ఒక చోట కూడి మీ ఆనందాన్ని పంచుకుంటున్నారు. చాలా సంతోషం. మీ అందరికీ దేవుడు ఆయురారోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ నమస్తే.
ముప్పై ఏళ్ళ కాలంలో మీరంతా కూడా ఎవరెవరు ఎవరి వృత్తుల్లో వారు ఉంటారు. అది ఏదో జ్ఞాపకం పెట్టుకొని ఒక సంప్రదాయంగా అందరినీ కలుసుకుంటాము అనే ఉద్దేశంతో మీరు ఏర్పాటు చేశారు. కానీ మీరు ప్రతి వాళ్ళు కూడా మీ పేరు, ఏం చేస్తున్నారు అది తెలుసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశము. మీరు ఒక్కొక్కరు చదువుకున్న వాళ్ళు ఈ విధంగా బాగుపడినారు అనేసి ఈ ఒక మంచి సాంప్రదాయాన్ని ఏర్పాటు చేసినారు. అందరికీ సంతోషము. మీరు ఆయురారోగ్యంతో ఉండాలని కోరుకుంటూ.